ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఏదో ఒకరోజు కారు కొనాలనుకుంటారు. ఎంతోమంది ఈ కలను నెరవేర్చుకుంటారు కూడా. ఆల్రెడీ కారు ఉన్న వాళ్ళైతే ఇంకా మంచి కారు కొందామనుకుంటారు. కానీ ఈ ప్రాసెస్లో చాలామంది car loan తీసుకొని ఈఎంఐ కట్టలేక ఆర్థికంగా మరియు మానసికంగా సఫర్ అవుతూ కూడా ఉంటారు. అయితే అసలు కార్ని ఏ విధంగా ఎఫెక్ట్ చేయాలి? ఒక కార్ని ఎఫెక్ట్ చేయాలంటే మనకి ఎంత ఇన్కమ్ ఉండాలి, లేదా మనకున్న ఇన్కమ్కి ఏ రకమైన కార్ అనేది వస్తుంది అనేదే ఈ వీడియోలోని సారాంశం. అయితే ఫైనాన్షియల్ ప్లానర్స్ కారు కొనడానికి రూపొందించిన ఫార్ములానే 24-10 ఫార్ములా. ఈ ఫార్ములా ఏంటో వివరంగా చూద్దాం. 20% ఆఫ్ car వాల్యూని డౌన్ పేమెంట్గా కట్టాలి. దీనికోసం మనం ఆల్రెడీ సేవ్ చేసుకొని ఉండాలి. దీనికోసం మనం ఎటువంటి అప్పు కూడా చేయకూడదు. మిగిలిన 80%కి మనం అప్పు తీసుకోవచ్చు. ఆ అప్పు కూడా ఏ విధంగా తీసుకోవాలన్న చూద్దాం. తీసుకున్న అప్పు మనము 4 ఇయర్స్ లోపల రీపేమెంట్ చేసేలా ఉండాలి, అంటే 48 మంత్స్ అన్నమాట. అలాగే ఈఎంఐ అనేది మనకు వచ్చే నెల జీవితంలో 10% కన్నా కూడా ఎక్కువ ఉండకూడదు. దీన్ని ఒక ఎగ్జాంపుల్తో చూద్దాం. దీన్ని అర్థం చేసుకోవాలంటే మనం రివర్స్ క్యాలిక్యులేషన్ చేయాలన్నమాట. సపోజ్ రాము శాలరీ 1 lakh అనుకుందాం. అతనికి శాలరీలో 10% అంటే 10,000 అనమాట. సో రాము ప్రతి నెల కూడా 10,000 రూపీస్ కార్ లోన్కి ఈఎంఐగా కట్టచ్చు. సో 10,000 రూపీస్ ఈఎంఐగా కడుతూ 4 ఇయర్స్ అంటే 4,80,000 రాము అనేది మొత్తం అసలు మరియు వడ్డీ కలిపి కడతాడనమాట. సపోజ్ కారుకు ఉన్న ఇంట్రెస్ట్ 9% అని అనుకుందాం. సో 4 ఇయర్స్లో అసలు మరియు వడ్డీ మొత్తం కలిపి కట్టేది 4,80,000. కాబట్టి 9% చొప్పున ఈ రకంగా క్యాలిక్యులేట్ చేస్తే రాము తీసుకోవాల్సిన అప్పు 4 లక్షల రూపాయలు అనమాట. సో లోన్ అనేది 4 లక్షలు తీసుకున్నాడు. ఇది 80% కాబట్టి దీన్ని 100%గా క్యాలిక్యులేట్ చేస్తే 5 lakhs. So రాము 5 lakhs ఉన్న కార్ని మాత్రమే తనకు ఉన్న 1 lakh శాలరీతో ఎఫెక్ట్ చేయగలుగుతాడు. మరియు దీనిలో 20% అంటే 1 lakh rupees అనేది ఖచ్చితంగా తను డౌన్ పేమెంట్ కట్టడానికి ఆల్రెడీ సేవ్ చేసుకొని ఉండాలి. అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇప్పుడు రాముకున్న 1 lakh salary ప్రకారం కేవలం 5 లక్షల రూపాయలు వేరు చేసే కారును మాత్రమే ఇతను హ్యాండిల్ చేయగలడు. కానీ ప్రాక్టికల్ సిచ్యువేషన్స్లో ఈ రూల్ అనేది ఫెయిల్ అయిపోతుంది. దీనికి ముఖ్యంగా గల కారణం కార్ ప్రైసెస్ ఎక్కువగా పెరిగిపోవడము మరియు కార్ ప్రైసెస్ మీద ఉన్న ట్యాక్సెస్.
మరియు అలాగే దీనికి తగ్గట్టుగా శాలరీలు అనేది పెరగలేదన్నమాట. కానీ అసలు ఈ రూల్ని మెయిన్ ఎందుకు రూపొందించారు? జనరల్గా బ్యాంక్స్ కనుక చూసుకుంటే రాముకున్న 1 lakh శాలరీలో 60,000 అంటే ఈఎంఐ 60,000 కట్టేదాకా కూడా లోన్స్ ఇవ్వగలుగుతాయి. కానీ మనం ఇక్కడ ఈఎంఐకి పెట్టుకుంది కేవలం 10,000 మాత్రమే. దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తులో ఏవైనా ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, ఏదైనా కష్టాలు వచ్చినా ఆర్థికంగాను మానసికంగాను ఇబ్బంది పడకుండా ఉండడానికి ఈ రూల్ని రూపొందించడం జరిగిందే తప్ప ఇది ప్రాక్టికల్ సిచ్యువేషన్స్లో అప్లై అవుతుందా కాదా అన్నది కాదు. సో ఎటువంటి టెన్షన్స్ లేకుండా గనక కారు గనక కొనాలంటే ఈ రూల్ని పాటించండి. లేదు నా యొక్క ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ బాగానే ఉన్నాయి అనుకుంటే ఈ రూల్లో కొన్ని మినహాయింపులు కూడా చేసుకోవచ్చు.